మహాశివరాత్రి పుణ్య స్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులకు పూర్తి సౌకర్యాలు కల్పించాలి అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. కూటమి నాయకులు, జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, కాశీ నవీన్ కుమార్, రెడ్డి మణేశ్వరరావు, ఉమా మార్కండేయ స్వామి ఆలయ మాజీ చైర్మన్ యిన్నమూరి దీపు తదితరులతో కలిసి కోటిలింగాల ఘాట్, చింతాలమ్మ ఘాట్, మార్కండేయ స్వామి ఘాట్ సందర్శించి అక్కడి ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ స్నానాల రేవులో నదీ జలాలు పరిశుభ్రంగా ఉంచాలి అని, బురద లేకుండా ఇసుక వేయాలి అని, ఘాట్ల వద్ద పారిశుద్ధ్య కార్మికులను నియమించి ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి అని, మహిళలు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేక గదులు ఏర్పాటు చేయాలి అని, ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాళ్లను నియమించాలి అని సూచించారు. స్నానాల అనంతరం దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూడాలి అని సూచించారు.
ఓకే. చూడమని ఒకసారి
మీకు ఓకే అంటే చెప్పండి.
సార్, ఒకసారి ఓకే.
అయిపోయిందా?
ఓకేనా? ఓకేనా? Okay sir.
బాగానే వచ్చిందా చింటూ? తర్వాత చెప్తావు. అది వంకర వచ్చింది, ఇది వంకర వచ్చింది.